అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. <clears throat> ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైవ్ చూస్తున్నారా? <clears throat> ఇప్పుడు చిన్న అప్డేట్ అని కాదు, చిన్న వీడియో అనమాట. సో చపాతీ కోసం అల్లరల్లరి అరుస్తున్న మన ఆయేషా. చపాతీ ఏంటి, అల్లరి చేయటం ఏంటి, అక్కడ మాడిపోయిన చపాతీని ఇదెవరేశారు అని గొడవ చేసుకుంటూ వస్తుంది. అంతకుముందు ఒక చిన్న టాపిక్ అయిందనమాట. ఏంటంటే కిచెన్లోకి వెళ్ళేసి చపాతీ ఎలా చేయాలి, తనకు రాదు కదా, నేర్పించమంటది ఆయేషా. ఎవరిని? అక్కడ ఉన్న మన ఫుడ్ మానిటర్ దివ్యాని. దివ్య ఏమంటుందంటే, అమ్మో ఇప్పుడు వద్దు రిస్క్, ఎందుకంటే లెక్కలు కదా కరెక్ట్గా వేయాలి, ఒకళ్ళు పాడైపోతే ఎవరైనా ఫీల్ అవుతారేమో అని ఇప్పుడు వద్దు, నువ్వు మా ఇంటికి అవసరమైతే బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడు నేర్పిస్తాను అని చెప్పింది. మామూలుగా ఆయేషా ఏంటి, ఎక్కడికి వెళ్ళినా సరే కొత్తగా ఆ స్పేస్ క్రియేట్ చేసుకుంటుంది, ఆ ప్లేస్కి వెళ్తుంది, అక్కడ ఏదో అల్లరి చేయడానికి ట్రై చేస్తుంది. అది కంటెంట్ కోసం కావచ్చు, తన నేచర్ కావచ్చు. అక్కడ దివ్య అనేసరికి సరే నాకు ఎందుకులే అని చెప్పేసి వెళ్ళిపోయింది. తర్వాత అదే ఆయేషాకి మాడిపోయిన చపాతీ వచ్చింది. వెంటనే వచ్చేసేసి, ఇందాక నన్ను నేర్పించమంటే అయ్యో ఒకరు మాడిపోతే జనాలు ఏమనుకుంటారు, వాళ్ళని తిట్టుకుంటారని చెప్పేసి నన్ను దాచే చేపించలేదు, ఇది ఎవరు వేసారు ఇప్పుడు అని చెప్పేసి కొద్ది గట్టిగానే అరుపులతో స్టార్ట్ చేస్తుంది. అక్కడ దివ్య చెప్పింది, ఇది నేను వేయలేదు, డెమన్ వేశాడు, సో నువ్వు ముందు ఫస్ట్ అర్థం చేసుకో అని. ఇక వెంటనే ఏం చేస్తుంది అని, మీరే కిచెన్ చేయాలా, మేము కిచెన్లో ఉండకూడదా, మేము ఉండాలంటే మేము వస్తే ఒప్పుకోవా అంటే అదేదో రూల్ ప్రకారం చేసినట్టే ఏంది అంటే మా హెల్పే ఉండదా, చూద్దాం ఎంతకాలం ఉంటావు నువ్వు అని చెప్పేసి కొద్దిగా ఎక్కువగానే ఇది చేస్తూ ఉంటుంది. ఆల్రెడీగా రీతుకి తనకి పడుతుంది. డెమను ఆ వంట ఎక్కడైతే ఆ చపాతీని చేసింది ఎవరయ్యా అంటే డెమనే. డెమను వచ్చి, డెమన్ అక్కడే ఉంటాడు తినేటప్పుడు, సారీ చెప్తూ ఉండంటే నాకు సారీ చెప్ప మాకు, నాకు అసలు మూడు బాగోలేదని చెప్పేసి అక్కడ డెమన్ కూడా ఎదుర్చుకుంటుంది అనమాట. ఇక్కడ ఏదో కొంత ఆయేషా అరుస్తుంది, అల్లరి చేస్తుంది, అవతల వాళ్ళ మీద పంచ డైలాగ్స్ వేస్తుంది, అవతల వాళ్ళ ఆటలో ఉన్న నెగిటివిటీని జనాలకు చూపించడానికి చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంది. అసలు మీరేంట్రా అంటే ఏ చిన్న పాయింట్ దగ్గరైనా సరే వదలతలేదు ఆయేషా. అవతల వాళ్ళని కొంత వాళ్ళలో ఉన్న ఒక అంటే అవతల వాళ్ళని డిఫెన్స్లో బయట ప్రయత్నం చేస్తుంది. అబ్బో మీరు బంధాలు పెట్టుకొని ఆటని మమ్మల్ని మాలాంటి అన్యాయం చేస్తారా లేదా, లేదు ఇక అందరూ మీరు కలిసి ఉండడమేనా, మాకు అవకాశాలు ఇవ్వరా, అసలు మీరంతా టాప్ 5లోకి వెళ్ళడానికి మీకు మీరే ప్లాన్ చేసుకుంటూ మమ్మల్ని తొక్కేస్తున్నారా, మీరు కంటెంట్ కోసము సో ఏదో స్నేహం పేరు చెప్పుకొని ముసుగు చేసుకొని ఒక గేమ్ ఆడుతున్నారు మీరు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మా నోరే మీరు ఎత్తనివ్వట్లేదు మీరు, ఇట్లా ఏం చేస్తుందంటే వాళ్ళని డిఫెన్స్లో చేసే ప్రయత్నం చేస్తుంది. ఎంతసేపటిగా రిలేషన్స్ని కానీ అలానే వాళ్ళు పెట్టే ప్రతి మాటను కానీ చాలా లాజికల్గా సైకలాజికల్గా ఒక రకమైన మైండ్ గేమ్ ఆడుతుంది. ఎందుకంటే అంత ఓపెన్గా ఫేస్ టు ఫేస్ వాళ్ళు గెస్ కూడా చేయరు, అలాంటి మాటలు టక్క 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 వదిలేస్తుంది. అవతల వాళ్ళు టక్కని దాన్ని అలర్ట్ అయిపోయి సౌండ్ ఒక డిఫెన్స్లోకి వెళ్ళిపోతారన్నమాట. ఇది ఆల్రెడీగా డెమన్ మీద చేసేసింది. డెమను రీతు గురించి ఆల్రెడీగా రమ్య కావచ్చు, ఇటుపక్క ఆయేషా కావచ్చు, విపరీతమైన ఫీడ్బ్యాక్ రూపంలో స్పూన్ ఫీడింగ్ చేసేసారు. ఇప్పుడు డెమన్ పరిస్థితి ఎట్లా తయారైందంటే అసలు ఇక్కడ నక్కలేక అక్కడ ఉండలేక తన ఆటను కోల్పోయి ఒక రకమైన డిఫెన్స్లోకి వెళ్ళిపోయాడు అబ్బాయి. వీళ్ళు చెప్తుంది నమ్మాలి, నమ్ముతున్నాడు ఆయన. అలానే దాన్ని దృష్టిలో పెట్టుకుని అడుగులు వేస్తున్నాడు. అలానే వీళ్ళకి దగ్గర ప్రయత్నం చేస్తున్నాడు. కొంత ఒక ఎక్కడో చిన్న ఇసురుకోవడం కావచ్చు, తన మీద ఒక ఆధిపత్య ధోరణితో మాట్లాడటం కావచ్చు, కొంత ఆయేషా మైండ్ గేమ్ అయితే చాలా క్లియర్గా కనపడుతూ ఉంది. సో దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆయేషా స్మార్ట్ గేమ్ బాగుంది నిజమే, కానీ అది ఎంతో కొంత ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటేనే బాగుంటుంది. కానీ ప్రతి ఇన్సిడెంట్ని కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా అవతల వాళ్ళ నెగిటివిటీని మాత్రం ఎక్స్ప్లోర్ చేయాలి. నేను వాళ్ళ బాండింగ్స్ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్షిప్ కావచ్చు, అన్నీ చెడగొడుతూ వాళ్ళు చేసే ప్రతి దాంట్లో కూడా కన్ఫర్మ్గా వాళ్ళ నేను ఒక మైండ్ గేమ్ అంటే తను మామూలుగా మాట్లాడినా కూడా అందులో ఏదో ఒక ఇంటెన్షన్ ఉందేమో అన్న ఫీల్ కలుగుతుంది మనకి. పాపం తను జెన్యూన్గా అవతల వాళ్ళతో రిలేషన్ ఫామ్ చేసుకుంటున్నా, చలాకీగా ఉన్నా, చాలా క్యాజువల్గా మాట్లాడుతూ ఉన్నా కూడా ఎక్కడో మనకి అమ్మాయి ఏదో మైండ్లో పెట్టుకొని ఏదో సంథింగ్ కావాలని మాట్లాడాలి కాబట్టి ఒక అలా చేస్తుంది ఏమో ఒక ఫీల్ కలుగుతుంది అనమాట. దీనివల్ల తనలో ఉన్న క్యూట్నెస్, రియాలిటీ, తనలో ఉన్న ఒక హంబుల్నెస్, ఒక చలాకీతనం అనేది కూడా ఏదో ఒక స్ట్రాటజికల్గా కనపడుతుంది మనకు అది. సో అది కొంత తను తగ్గించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బయట నుంచి వచ్చే వాళ్ళు మీకే మాకు అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది, మీ వల్ల మేము నష్టపోతాము, అంతా మీరు అసలు మమ్మల్ని ఇది చేస్తున్నారు అని ఉన్న 2 రోజులకే ఇంత అనిపిస్తే, మరి బయట నుంచి మీరు వచ్చి మరి మొదటి 2 వారాల నుంచి మమ్మల్ని కష్టపడి ఇక్కడ దాకుండి ఎన్నో కింద పైన కింద పడి పైన పడి ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు, మరి నిన్నగా ఆట చూసి వచ్చిన వాళ్ళు, మరి మీకు వాళ్ళకి మరి వాళ్ళకి ఎంత భయం ఉంటుంది సార్, మరి వాళ్ళు ఎంత యూనిటీగా ఆడాలి? మీరే బయట నుంచి వచ్చిన వాళ్ళు యూనిటీగా ఆడాలనుకున్నప్పుడు మీరే బయట నుంచి 2 రోజుల నుంచి 2 రోజులకే మీలో కోపాలు, ఫ్రస్ట్రేషన్లు, ఎమోషన్లు, బాండింగ్లు ఇన్ని వస్తుంటే మరి ఇన్ని రోజులు ఉన్నారు వాళ్ళు, ఎంత భయంకరమైన ఒత్తిడి ఉంటుంది. ఆ బాండింగ్స్లో ఎక్కడో కొంత జెన్యూనిటీ ఉంటుంది, ఆ ఎమోషన్లో కన్ఫామ్గా ట్రూత్నెస్ ఉంటుంది. ప్రతిదీ కంటెంట్ కోసం అంటే ఎలా, తప్పు కదా. సో నేను చేస్తుందే రైటు, మీరు చేస్తుందే రాంగ్ అని చెప్పే ఆ విధానాన్ని తగ్గించుకుంటేనే బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. అలానే కొంత పవను, కళ్యాణ్, immanuel కూడా కూర్చొని మాట్లాడుకుంటారన్నమాట. బయట వాళ్ళు వచ్చేసి ఏదో చెప్పారని వాళ్ళు వాళ్ళ మంచి కోసం చెప్తారు, వాళ్ళ ఆటని మెరుగుపరుచుకోవడానికి బయట వచ్చాక మనతో గేమ్ ఆడతారు. ఆ దృష్టిలో పెట్టుకొని మనం ఎలా మన ఆటని ఇది చేస్తాము, మనం మనలానే ఉండాలి, ఈ విషయంలో కొద్దిగా డెమన్ ఇలా అయిపోయాడు అని చెప్పేసి ఇట్లా కొంత థింకింగ్స్ అయితే ఉన్నాయి. immanuel అందరినీ స్టడీ చేస్తున్నాడు. అలానే కొంత ఎప్పుడో ఒక సందర్భంలో వీళ్ళ హెల్ప్ ఉంటుందని చెప్పేసి వాళ్ళకున్న పవర్స్ యొక్క ఇంపార్టెన్స్ని గుర్తించి కొంతమంది తెలివిగా ప్రవర్తిస్తున్నారు, కొంతమంది కంప్లీట్ వాళ్ళ ట్రాప్లో పడిపోయారనిపిస్తుంది. ఉదాహరణకి రాము కంప్లీట్గా అటు వెళ్ళిపోవడం కానీ, ఇప్పుడు ఆయేషా, సాయి వీళ్ళిద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారు. వాళ్ళిద్దరు కలిసి ఆలోచించుకొని ఏం మాట్లాడాలి, ఒక మనిషి ఏదైనా అంటే ఆ మాట ఎలా రిటర్న్ చేయాలి ఇట్లా. అలానే దివ్య కూడా మాటకి మాట అంటే కొంచెం స్ట్రిక్ట్గా ఇది rule is rule, rule for all అనే ఒక పద్ధతిలో వెళ్తుంది తప్ప కొంత ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ తగ్గటం కానీ, ఆ కొంత లీనియన్స్ అని కాదు కానీ కొంత అవకాశం అనేది ఫన్గానే తీసుకోవాలి దాన్ని. ప్రతిదీ గీత గీసినట్టే జీవితం ఉండకూడదు కదా, కొంత అటు ఇటు ఉంటాయి, మనం మనుషులు అది అంతే తప్ప నాకు ఏదో ఉద్యోగం ఇచ్చారు, నాకు ఇది నేను ఇలానే ఉండాలి, నేను నా పని బాగా చేస్తాను ప్రూవ్ చేసుకోవడానికి తనలో ఉన్న ఒక రియల్ సెన్సిటివ్ క్యారెక్టర్ అన్నది కూడా ఇబ్బంది పడుతుంది అనమాట. సో ఆ అమ్మాయిలో కూడా ఒకరు తగ్గించుకుంటే బాగుంటుంది. ఏదేమైనా కిచెన్ గొడవలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. WildCardEntries వచ్చిన తర్వాత పానిపట్టు యుద్ధాలు నీటి వద్ద కుళాయి వద్ద ఎలా జరుగుతున్నాయో కిచెన్లో మాత్రం అంత రచ్చ జరుగుతుంది. చూద్దాం మరి బిగ్ బాస్ ఇంకా ఎన్ని మలుపులు తీసుకెళ్తాడు, వీళ్ళలో ఎంత ఫైర్ తీసుకొస్తాడు. మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చేసుకోవడానికి ట్రై చేయండి. అలానే మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.